Hi friends, welcome to Rishi creations. Friends, మరి గోనెగండ్ల ఆరుపళ్ళ విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి ఈ జత వచ్చేసి రాయవరం రామచంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లాకు చెందినటువంటి జత ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి రీసెంట్గా మరి ఎక్కడికి వెళ్ళినా మరి మంచి ప్లేసులు సాధించినటువంటి జత.
నాగర్ కర్నూలు
మరి రీసెంట్గా జరిగినటువంటి గుమ్మకొండ ఆరు ఆరుపళ్ళ విభాగంలో మొదటి బహుమతి, ఓబులాపురం ఆరుపళ్ళ విభాగంలో రెండో బహుమతి, ఎక్కడికి వెళ్ళినా మొదటి రెండు మూడు బహుమతుల వరకు సాధిస్తున్నటువంటి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్.
జమ్మికొండ గుమ్మకొండ
మరి ఈరోజు చూద్దాం మరి ఏ బహుమతిని సాధిస్తే. మరి వీటికి నామకరణం కూడా ఉంది. మరి అదే దాని పేరు, దాని పేరు
డిసెంబర్ ఇది గబ్బర్.
దేశముదురు. ఇది వచ్చేసి గబ్బర్ సింగ్, గబ్బర్ సింగ్ దేశముదురు. వీటికి నామకరణం కూడా చేయడం జరిగింది. మంచి కాంపిటీషన్ జత. మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది. మరి మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా కావాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.